శ్రీరంగపురంలో ఉన్న గ్రామ ప్రజలకి నా శిరస్సు వంచి మీ పాదాలకు నేను నిజదేవుడైన యేసుక్రీస్తు నామం పేరిట సలాం చేస్తున్నా. అంటే మీ అందరికీ దండాలు పెడుతున్నా అని అర్థం. ఇక్కడ యవనస్తులు పిల్లలు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు, అందరూ ఈ మైక్ సౌండ్ ఎక్కడికైతే వినపడుతుందో జీవితంలో ఒక్కసారైనా ఈ సత్యాన్ని మీరు వినాలని ఆశతో నేను మీ ముందు ఈ మాట మాట్లాడుతున్నాను. అమ్మలారా, అయ్యలారా, ఇక్కడ నిలబడ్డ నేను యేసు ప్రభు నమ్ముకున్నాను, కానీ ఏ మతాన్ని మార్చుకోలే, ఏ మతం మార్చుకోలే, ఏ కులాన్ని మార్చుకోలే. మార్చుకున్నది ఏంటిదంటే నా దిల్లు, హృదయం మార్చుకున్న. చప్పలు కొట్టండి. ఎందుకంటే దేవుడు ఏ మతం తక్కువ, ఏ మతం ఎక్కువ, ఏ కులం తక్కువ, ఏ కులం ఎక్కువ అని ఏ దేవుడు చెప్పడు. అందరూ తన బిడ్డలే. అయితే నా జీవితంలో జరిగిన ఒక్క సత్యాన్ని మీతో చెప్తాను. ఒక్క ఐదు నిమిషాలు ఓపికతో విన. ఇక్కడ ఎంత పెద్దలు ఎంత ఓపికతో వింటున్నారో వాళ్ళందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎక్కడ గుంపులాగా ఉండదు, ధూమ్ధామ్ టీం కూడా దయచేసి కొద్దిసేపు. అమ్మా, నేను వరంగల్ జిల్లాలో పుట్టిన వాణ్ణి. చిన్నప్పుడే మా అమ్మకు తొమ్మిదేళ్ల వయసులో పెళ్ళయింది, మా నాన్నకు పన్నెండేళ్ల వయసులో పెళ్ళయింది. ఇప్పుడు ఎవరికి ఆ వయసులో పెళ్లి చేయరు. తొమ్మిదేళ్ల వయసులో అమ్మకి, పన్నెండేళ్ల వయసులో నాన్నకి పెళ్ళి అయితే నలభై ఏళ్ళు వచ్చినా కూడా పిల్లలు కాల. పిల్లలు కాకుండా ఊరు పెద్దలందరూ ఆలోచన చేసుకొని వీళ్ళిద్దరు బతికినా వేస్ట్ రా బాబు, వీళ్ళిద్దరిని రాళ్లతో కట్టెలతో కొట్టి చంపుకుంటా తీసుకుపోయి బయటనే పాత్ర పెట్టాలనుకున్నారు. వాళ్ళు చేసిన తప్పేం లేదు, కానీ సంతానం కానందువల్ల కొట్టడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళు కొడుతూ కొడుతూ తీసుకొని ఊరు బయటికి తీసుకెళ్ళి, మీరు ఇక జీవితంలో కూడా ఊళ్ళోకి రావద్దు, సత్త బయటనే చావండి తప్ప లోపలికి రావద్దు అన్నారు. మా అమ్మ ఏడ్చుకుంటూ అన్నదంట, ఏమనంటే, అయ్యా నేనేం తప్పు చేసినయ్యా, నన్ను ఊరు బయటికి పంపి చంపుతున్నారంటే, నీకు పిల్లలు కాలే కాబట్టి ఊళ్ళో బతకడానికి వీలు లేదన్నారంట. మా అమ్మ ఆరు నెలలు ఊరు బయటనే ఉండి చాలా కష్టాలు కన్నీళ్లు పడి ఆమె సంతానం కావడానికి ఆమె ఎంతో మందికి పూజలు చేసి ఎంతైనా సంతానం కాకుంటే ఒక రాత్రి చచ్చిపోతా అని తీర్మానం చేసుకొని మర్రి చెట్టు దగ్గర రెండు చేతులు పైకెత్తి, దేవుడు అనేటోనివి నువ్వు ఉంటే ఊళ్ళకే పోకుండా నన్ను బయటకెళ్ళగొట్టిండ్రు, నా బతుకు ఆగమైపోతుంది, నేను చచ్చిపోతా, ఓ దేవుడు అనేటోడు నువ్వు ఉంటే నాకు సంతానం ఇయ్యి, నన్ను ఒక తల్లిగా చేయి అని అడిగింది. ఒక వారం రోజుల తర్వాత ఆమె నెల తప్పింది, ఆమె గర్భవతి అయింది. గర్భవతి అయిందని పోయి ఊళ్ళో చెప్పుదామంటే ఎవడు నమ్మడు, నువ్వు అట్టి జూటా చెప్పుకోవడానికి వచ్చినావు, మళ్ళీ ఊళ్ళో బతకడానికి అని. మూడు నెలల తర్వాత కొంచెం ఆ గర్భవతి పెద్దగా ఆ గర్భం కనబడుతూ ఉంటే, అయ్యా నాకు గర్భమైందయ్యా ఊళ్ళోకి రావచ్చా అంటే, ఆరో నెల తర్వాత రా, అప్పటి వరకు నీకు గర్భం ఉంటుందో ఉండదో మాకు తెలియదు. ఆరు నెలలు ఊరు బయటనే గడిపి ఆరు నెలలకు ఊళ్ళోకి వచ్చింది. తొమ్మిది నెలల గర్భవతి అయింది. తొమ్మిది నెలల తర్వాత ఒక పండంటి కుమారుని కన్నది. ఆ కుమారుని పేరే రామ్దాస్ అని పేరు పెట్టుకున్నది. ఎందుకంటే వీడిని మంచి భక్తుని చేయాలనుకున్నది మా తల్లి. ఆమె ఏం చేసింది, ఒక పూజారి దగ్గర పడేసింది. పడేస్తే, రే నువ్వు దళిత జాతోడివి, నీకు నా కాళ్ళతోనే నేర్పుతా, నా నా మేడ మిద్ద కింద నువ్వు బతకాలా, ఆ జాలారి దగ్గర పడుకొని అక్కడే నా పాటలు నేర్చుకోవాలని ఆ పూజారి పాటలు నేర్పుతూ ఉంటే నేర్చుకున్నాడు. కానీ ఏడేళ్ల వరకు మా అన్నకి ఏమీ రాలేదు. మా అన్న పుట్టిన పది సంవత్సరాలకు నేను పుట్టాను. నా పేరు రాంబాబు అని పెట్టుకున్నది మా తల్లి. రాంబాబు అని పెట్టుకొని వీన్నన్న భక్తుని చేద్దాం అనుకొని మూడేళ్ళప్పుడే తీసుకుపోయి పూజారి దగ్గర పడేసింది. ఆ మూడేళ్లకు పడ్డ నేను నాలుగో సంవత్సరంలోనే పూజారికి రాని పాటలు పాడుతున్నా, భజన పాటలు పాడుతున్నా. పూజారికి పరిచయం అయిపోయి ఇక ఐదు సంవత్సరాలకు వచ్చే వరకే నన్ను అందరు రాంబాబు అంటలేరు, రామ్ బంటు అంటున్నారు. రామ్ బంటు అని పాటలు పాడించుకోవడం, మరి భజన చేయించుకోవడం నేర్చుకుంటూ ఇంత అన్నం పెడుతున్నారు. ఎందుకంటే ఉండడానికి నాకు గుడిసె లేదు సరిగా, తినడానికి అన్నం పెట్టేది వాడు కూడా లేడు. ఎందుకంటే అంత పేద కుటుంబం. మా ఊరు దొరలకి మా అమ్మ నాన్న వెట్టి సాకిరి చేసేవాళ్ళు. అమ్మకు సరిగా బట్టలు కూడా ఉండేది కాదు, నాన్నకు సరిగా బట్టలు ఉండేది కాదు. అలాంటి పేదరికం, సరిగా పొట్టకు అన్నం తినేటోళ్ళు కూడా కాదు, చెప్పులు కూడా వేసుకోవద్దు, అట్లా సాకిరి పని చేశారు, వెట్టి చాకిరి. ఆ క్రమంలో వర్షం పడితే ఇల్లంతా ఉరిసేది, అంత వర్షమే. అమ్మ గుడిసెలో పడ్డ నీళ్ళన్నీ బయట పాడబోయడానికే రోజంతా పట్టేది. ఆ బురదలోనే పండుకునేది. మమ్మల్ని కూడా ఆమె ఒళ్ళో పండుకోబెట్టుకునేది. మా అన్న నన్ను, ఆమె అంతా తడిసిపోయేది. అలాంటి స్థితిగతుల్లో ఉన్న నా తల్లి నన్ను ఒక భక్తుని చేయాలనుకుంటే ఇక పాటలు పాడుకుంటూ ఊళ్ళో తిరుగుతూ ఉంటే ఆరు సంవత్సరాలు వచ్చినాయి. మా ఊరికి ఒక తల్లి వచ్చి ఒక మంచి పాఠశాల కట్టింది, ఒకటో తరగతి నుండి ఐదో తరగతి వరకు. ఆ పాఠశాలలో పిల్లలు చేద్దామని ఊరంతా తిరిగితే ఊళ్ళో ఒక్క పిల్లగాడు వస్తలేడు. ఎందుకంటే ఆమె తెల్ల బట్టలు వేసుకున్నది కాబట్టి తెల్లదయ్యం అనుకుంటా దూరం పోయిండ్రు. అప్పుడు ఆ తల్లి మా ఊరు దొరను కలిసి, ఎట్లొస్తారయ్యా పిల్లలు మా స్కూల్కు రావాలంటే, ఆ దొరోడు ఏం చెప్పిండంటే, పలాని రాంబంటూ రాంబాబును కలువు, వాడిని ఒక్కరిని పట్టుకుంటే ఊరు పిల్లలందరూ వస్తారన్నాడు. అప్పుడు ఆమె నన్ను వెనుక నుండి వచ్చి పట్టుకొని నా మురికి జీవితాన్ని, నా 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 చినిగిపోయిన నా బతుకుని ఆమె పట్టుకొని స్నానం చేయించి బట్టలు తొడిగి యేసు ప్రేమ ఎట్లుంటుందో ఆ తల్లి చూపెట్టింది. ఆ తల్లికి నా నిండు వందనాలు. ఆ తల్లి ఆ ప్రేమ చూపెట్టిన తర్వాత నాకు అప్పుడు ప్రేమ అంటే ఏందో అర్థమైంది. అర్థమైన తర్వాత ఆ తల్లి ఇక మెల్లమెల్లగా ఐదో తరగతిలోకి వచ్చాను. ఐదో తరగతిలోకి రాగానే ఆ తల్లి ఒక పాట నేర్పింది. ఆ పాట ఏం పాట అంటే, నేనేమనుకున్నానంటే ఆ పాట యేసు ప్రభువులది కాబట్టి కిరిస్తను మతమోళ్ళది, అది నేను నేర్చుకోవద్దని ఆమెను తిట్టిన టీచర్ను. తిడితే కూడా, బిడ్డ పాట అనేది జ్ఞానం లాంటిది, అది సత్యం, ఆ పాట నేర్చుకుంటే నీకు ప్రైజ్ ఇస్తా అన్నది. ఆమె ప్రైజ్ కొరకు పాట నేర్చుకున్నా. ఆ పాటలో అర్థం ఏంటిదంటే, కట్టే కొట్టే తెచ్చే చెప్తా, ఈ భూలోకములో పరమాత్ముడైన దేవుడే యేసుక్రీస్తుగా ఈ లోకాన పుట్టుతున్నాడు. ఆయన మనుషులందరి పాపాలు ఆయన మీద వేసుకొని ప్రాణం పెట్టి చచ్చిపోతున్న మనిషిని తిరిగి లేపుతాడు. చప్పలు కొట్టండి మాటను బట్టి. అప్పుడు నాకు అనిపించింది, ఆ అమ్మని అడిగాను, పాట నేర్పుతున్న అమ్మను, అమ్మ ఆ దేవుడు చచ్చిపోతే లేపిస్తాడు అమ్మ అన్న. తప్పకుండా బిడ్డ అన్నది. అప్పుడు అనుకున్నా, అబ్బా నేను ఎప్పుడన్నా చచ్చేటప్పుడు గుర్తుకు చేసుకుంటలే అనుకున్నా. ఇక ఐదో క్లాస్ అయిపోయింది, ఆరో క్లాస్ ఏడో క్లాసులకు వచ్చిన, ఏడో క్లాసులకు వచ్చి రాగానే ఆగస్టు నెల మూడు నెలల పరీక్షలు జరుగుతున్నాయి. మా ఊళ్ళో బాగా వర్షం పడి ఈ కరెంటు పోల్లు రాత్రి పన్నెండు ఒంటి గంట కింద పడిపోయినాయి. ఎవరు చూడలే. తెల్లారి నాలుగు గంటలకు నేను లేచిన ఆ కరెంటు పోల్ ఏమైందంటే, చీకటి చీకటిగానే ఉన్నప్పుడే ఆ కరెంటు పోలు నా ఛాతికి దాకింది. అంటే వైరు ఆ ఛాతికి దాకి, మీరు చూస్తున్నారు కదా ఈ వేళ్ళు, ఇగో ఈ చెయ్యికి ఆ వైరు చుట్టుకొని ఈ చేతులకి మీరు నా దగ్గరికి వచ్చి చూస్తే మీకు అన్ని కనబడతాయి. చుట్టుకొని రెండు నిమిషాలలో కథం చచ్చిపోయాను. నా కాళ్ళు నేలకు ఆనుతున్నాయి, కొనవేళ్ళు ఆనుతున్నాయి, దాని మీద వేలాడుతూ వేలాడుతూ చచ్చిపోయాను. ఆ రెండు నిమిషాలు కూడా నాకు ఇష్టమున్న దేవతలను దేవుళ్ళను అందరినీ జ్ఞాపకం చేసుకున్నా కానీ ఎవరు కనపడతలేరు, వినపడతలేరు. ఎందుకంటే కళ్ళు కూడా కనపడవు. నన్ను ఎవరైనా రక్షించాలని అనుకుంటున్నా ఆ రెండు నిమిషాల సమయంలో చిన్నప్పుడు టీచర్ అమ్మ నేర్పిన పాట గుర్తుకొస్తుంది. చచ్చిపోయిన వారిని తిరిగి లేపే దేవుడు యేసు ప్రభు భూమి మీద పుడుతున్నాడన్న మాట గుర్తుకొచ్చింది. అంతే, ఇక నాకేమైందో తెలియదమ్మా. ఆ మాట గుర్తుకొచ్చినప్పుడు నా కరెంటు వైర్ మీద వేలాడుతున్న నా జీవితంలో ఎవరో రక్తాన్ని కుమ్మరిస్తూ ఆ రక్తము నా మీదికెళ్ళి పోతున్నప్పుడు నా గలగల జలజల అంటే నా వైబ్రేషన్ అవుతున్న నా శరీరానికి ఆ రక్తపు నీడ తాకుతున్నప్పుడు హ్యాపీగా కరెంటు వైర్ లేనట్టు అనిపిస్తుంది, బతికినట్టు అనిపిస్తుంది. ఆ రక్తము నీడ ఆగిపోయినప్పుడు కరెంటు వైర్లో ఉన్న అనిపిస్తుంది. ఏందిరా బాబు ఇది అనుకున్నా కానీ నాకు ఇంకేమీ తెలియదు. తెల్లారి ఏడు గంటలకంట మా ఇంటి పక్కన ఉన్న ఒక అక్కొచ్చి, ఒరే బాబు రాంబాబు కరెంటు వైర్ మీద పడి ఏ రాత్రి చచ్చిపోయాడో అని ఊరోళ్ళందరూ చెప్తే ఊరోళ్ళందరూ వచ్చి నన్ను పట్టుకోవడానికి ప్రయత్నం చేసిండ్రు. కానీ నేను ఇంకా ఇంత పది గజాల దూరంగా ఉన్నప్పుడే నా కాళ్ళు భూమి మీద దాకి కరెంటు షాకు భూమికి వస్తుంటే రావడానికి ఎవరు భయపడుతున్నారు, ఎందుకంటే వాళ్ళు కూడా చచ్చిపోతారని ముట్టుకుంటే. ఇక ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు నా శవాన్ని తీస్తే నా శవం ఇట్లా చక్కగా చనిపోయిన మనిషి ఉన్నట్టు లేదు. ఈ కింద వైర్ అతుక్కొని ఆ వైరుకు నా చేతులు అతుక్కొని మనిషిని ఇట్లయిపోయానంట. ఇట్లా ఇట్లా అయిపోతే నన్ను కింద పడేసి నాకు ఒక కర్ర కట్టి ఆ కర్రకి తాళ్ళు కట్టిండ్రు. ఎందుకంటే పెట్టెలో పెట్టినా శవం చక్కగా ఉండాలి, లేకపోతే ఇట్లా వంకరుంటే ఏ పెట్టెలో పడడని.
చక్కగా చేసిన తర్వాత ఇక నన్ను బయట పడేసిండ్రు. బయట పడేసి వెంటనే వాసన వస్తుంది శవం అని మా పొలం దగ్గర పోయి సమాధి తీసిండ్రు. సమాధి తీసి సగం దవ్విండ్రు. నీళ్ళు వస్తున్నాయి, వర్షకాలం, నీళ్లు బయట పడేసుకుంటా ఆ సమాధి దవ్విండ్రు. తొవ్విగా వీడిని ఎక్కువసేపు ఉంచొద్దని ఏం చేసిందంటే ఒక పెట్టెలో పెట్టి ఉప్పేసి వేపాకేసి, నా బట్టలు కూడా తీయడానికి లేదు, ఆ నెక్కరు షర్టు కాలిపోయింది, ఆ పెయ్యి మీన్నే ఒంటి మీన్నే, అది లాగితే తోలూసి వస్తుంది, కంపు వాసన కొడుతున్నాడని నాకే తెల్ల బట్ట చుట్టి పెట్టెలో పెట్టి ఇక డప్పులు కొడుతూ ఊరేగించుకుంటూ లేపి ముందుకెళ్ళిపోతూ ఉంటే అప్పుడు ఏం జరిగిందంటే డప్పు కొట్టే ఒక ఆయనకు నేను కనపడ్డా. ఏమనంటే పెట్టెలో ఉన్న శవము లేచి కూర్చున్నది పెట్టెలో. అందరూ ఆశ్చర్యపోయి ఒరే నాయనా చచ్చిపోయి దయ్యమై లేచాడు అని పెట్టెని కింద పడేసి అందరూ వెళ్ళి తలుపులు తాళాలు వేసుకున్నారు ఇంట్లో. వేసుకొని ఇంకెవరు దగ్గరికి రావట్లేదు. అప్పుడు మా అమ్మ మా నాన్న నా దగ్గర ఉండి ఏమంటుర్రు అంటే, రే నువ్వు ఎట్లా బతికినవరా, చచ్చిపోయినావు కదా, మధ్యాహ్నం అవుతుంది అని అంటే నాకు మాట రావట్లేదు, చూపు లేదు, కానీ నాకు చిన్నప్పుడు నేర్చుకున్న యేసయ్య పాట నేను పాడుతుంటే నా చెవిలో వినపడ్డట్టు వినపడుతూ పోయిన ప్రాణాన్ని దేవుడు తిరిగి నాకు ఇచ్చాడమ్మా. ఎవొక్కరు కూడా అక్కడ ఈ మాటను చెప్పితే కూడా నమ్మేటట్టు లేరు మనుషులు. ఏం జరుగుతుందో అర్థమవుతలేదు. ఇక అప్పుడు మా ఊరు పూజారు వచ్చి, అరే బాబు నువ్వు ఎట్లా బతికినవురా అని అంటే మెల్లగా సైగలు చేసి ఏం చెప్తున్నా అంటే, యేసయ్య పాట వినపడి నాకు ప్రాణం వచ్చింది, ఆ పాట మీద నాకు విశ్వాసం ఉన్నది, నమ్మకం ఉందంటే, చల్ వీడు బతకడు, సాయంత్రం ఆరు గంటల వరకే మళ్ళా చచ్చిపోతాడు, సూర్యుడు అస్తమించే లోపే ఆ పెట్టెను అట్లే పెట్టండి, డప్పులో అట్లే ఉండండి, తీసుకుపోయి సమాధి చేయండి అని చెప్పిపోయిండు. ఆయన చెప్పిన పది నిమిషాలకే ఈ చచ్చిపోయిన వ్యక్తి లేచి నడవడం ప్రారంభించాడు దేవుని దయ వల్ల. నేను అప్పటికీ యేసు ప్రభు దేవుడు అని నమ్మలేదు, నేను ఏం మతం మారలేదు, కానీ ఆ యేసు ప్రభు పాట గుర్తుకొచ్చి నా ఒంట్లో ఉన్న నర నరానికి దేవుడు ప్రాణం ఇచ్చాడు తల్లి. ఇక అప్పుడు సాయంత్రం ఆరైంది, చచ్చిపోలే, అట్లనే బతికినే. అప్పుడు మా ఊరు కులానికో పెద్ద మనిషి వచ్చి, ఒరే ఏంది ఏంద్రా బాబు ఇట్లా జరిగింది, మన ఊరికి అరిష్టమో ఏమో, అక్కడ తీసిన ఖాళీ సమాధి ఉంది, ఇక్కడ పెట్టె ఖాళీగా ఉంది, ఎవడు ముట్టుకుంటాడు, ఎవడు ఆ సమాధి దగ్గరికి పోతారు, ఆ ఊరి భూదేవి రోజుకొకరిని హారం అడుగుతుందని చెప్పి కుల పెద్దలందరూ ఒక తీర్మానం చేసుకొని మా ఇంట్లో కోడి పెట్టెను పట్టుకొని దాన్ని కరకర ఆ సమాధి పెట్టె మీద కోసి నా మీదికెళ్ళి మూడు రౌండ్లు తిప్పి, పెట్ట మీదికెళ్ళి మూడు రౌండ్లు తిప్పి, అంటే సమాధి పెట్టె మీదికెళ్ళి ఆ సమాధి పెట్టెలో దాన్ని పెట్టి దాన్ని బోర్లించి డప్పులు కొడుతూ తీసుకెళ్ళి దాన్ని నాకు తీసిన సమాధిలో పెట్టారు. యేసయ్య నన్ను మీ అందరి దగ్గర సజీవంగా ఈ రోజు వరకు పెట్టాడు, చచ్చిపోయిన మనిషిని తిరిగి లేపాడు. ఇది యేసయ్యలో ఉన్న శక్తి. నేను అప్పుడే అనుకున్న, అమ్మ యేసు ప్రభు దేవునిలో ఎంత శక్తి ఉందిరా బాబు, చచ్చిపోయిన నా ప్రాణానికి శక్తినిచ్చుడు, నేనేం మతం మారలే, కులం మారలే, ఇంకా నన్ను నమ్మను కూడా నమ్మలే.
అప్పుడు అర్థమైంది నాకు యేసు దేవుడు అని. కానీ ఏడో తరగతిలో చచ్చిపోయి బతికిన నన్ను చూడడానికి మా చుట్టుపక్క ఊరోళ్ళందరూ వచ్చి చూసుకుంటూ పోయేది. ఎట్లా బతికిను, ఎవరు బతికిచ్చిల్లంటే యేసయ్య స్వరం వినపడ్డది, ఆయన పాట వినపడి నాకు ప్రాణం వచ్చిందంటే కొందరు నమ్మేది, కొందరు వాటికనే ఏదో శక్తి వాడిని ఆవరించింది అనుకొని పోయేది. అట్లా రెండేళ్ళు అయిన తర్వాత తొమ్మిదో తరగతిలో ఇలాంటి ఒక మీటింగుకు పోతే ఒక ఇలాంటి పాస్టరే ఏం చెప్పిండంటే, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించిన యేసు క్రీస్తు ప్రభువే అని చెప్పాడు. అప్పుడు నాకు అర్థమైంది, అమ్మ దేవుడా, నన్ను నేను మతం మారకున్నా కులం మారకున్నా నా మనసును మార్చుకుంటే చాలు, యేసు ప్రభు దేవుడే చచ్చిపోయిన నన్ను బతికించాడు. ఇక నేను ఒకే ఒక దేవుని నమ్ముకుంటా, ఆ దేవుడే యేసు ప్రభు దేవుడు అని చెప్పుకొని ఇక ఆ దేవుణ్ణి పట్టుకొని నా పాపాలు ఒప్పుకొని ఆయన దగ్గర మోకాళ్ళు వంచిన, నా పాపాలు ఎప్పుడైతే నా నోటితో ఒప్పుకున్నానో యేసు ప్రభు నా పాపాలన్నీ కడిగేసినట్టు నాకు బలం పుట్టిందమ్మా, నాకు కడిగేసినట్టు నమ్మకం పుట్టింది. ఇక అప్పుడు అనుకున్న, దేవుడా, ఇక నేను ఎప్పుడు చనిపోయినా కూడా నరకం పోను, స్వర్గమే పోతా, ఎందుకంటే నా పాపాలు ఒప్పుకున్నా కాబట్టి యేసయ్య నా పాపాలు కడిగేశాడని. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నాకు ఇప్పుడు నలభై సంవత్సరాలకు పైన వయసు ఉంది. సో కాబట్టి ఆ పదమూడు సంవత్సరాల వయసులో యేసు ప్రభు నమ్ముకొని దేశ దేశం, ఊరు ఊరు, వాడ వాడ మరి తిరుగుతూ యేసు ప్రభు నన్ను ఎలా బతికించాడో చెప్పుతూ, అమ్మా మీ సైకిల్ కొంచెం బంద్ చేయండి రా. యేసు ప్రభు ఎట్లా బతికించాడో చెప్పుతూ అందరి కాళ్ళు మొక్కుతున్నా, చేతులు మొక్కుతున్నా. ఎందుకో తెలుసా? నమ్మండి, నా మీద ఊంచండి, నా మీద చెడ్డ మాటలు చెప్పండి, కానీ సత్యం చెప్పకుండా నేను ఈ లోకంలో చచ్చిపోవద్దని ఇదిగో శ్రీరంగపురం కూడా వచ్చిన వచ్చి మీ అందరికి దండం పెడుతూ ఏం చెప్తున్నా అంటే, నా పాపాలు ఒప్పుకుంటే యేసయ్య నా పాపాలు తీసేశాడు. నేను ఏ కులం మారలే, ఏ మతం మారలే, ఉన్న స్థలంలోనే పాపాలు ఒప్పుకున్నా నా లోపలికి వెళ్ళి ఆ దేవుడు నా పాపాలన్నీ కడిగిన దేవుడు మిమ్మల్ని కూడా కడుగుతాడన్న నమ్మకంతో మీ దగ్గరికి హైదరాబాదు, వరంగల్, కరీంనగర్, ఖమ్మం, నల్లగొండ నుండి నాతో వచ్చిన ఈ బృందం, ఒకప్పుడు నక్సల్ బరి అడవులలో తుపాకులు పట్టే ఈ గుంపు యేసు ప్రభు పాదాల దగ్గర మారిపోయి ప్రాణాలు తీసే ఈ గుంపు ప్రాణాలు ఇచ్చే వాళ్ళుగా మారిపోయింది. ఈరోజు తుపాకీ గుండ్లకు భయపడే గుంపు కాలే, చావు దెబ్బలకు భయపడే గుంపు కాలే. అహో రాత్రులు రాత్రింబగళ్ళు అడవులల్లో, కొండలల్లో, కోనలల్లో ఏ దేవుడు నన్ను ఎలా రక్షించాడో, ఎలా ప్రాణమిచ్చాడో ఈ సత్య సువార్తను చెప్పడానికి దేశమంతా తిరుగుతూ, రాష్ట్రమంతా తిరుగుతూ, ఎవడు చంపినా పర్వాలేదు, ఇక్కడ చస్తే అక్కడ పరలోకంలో ఉంటానన్న నమ్మకంతో ఆ యేసు దేవుని నమ్ముకున్నామ్మా. దయచేసి మీరు కూడా మీ మనసులో ఏ కులం మారకున్నా, మతం మారకున్నా యేసు దేవుణ్ణి కనుక నమ్ముకుంటే మీకు రక్షణ దొరుకుతుందమ్మా. మతం మారకండి, ఏ కులం మారకండి, మనసు మార్చుకోండి అమ్మా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఎవరైతే ఇప్పుడు నిలబడి అయ్యా నేను కూడా పాపినే, ఏం సిగ్గుపడకు, నీదేం పోదు, పోతే పాపమే పోతుంది, పోతే రోగమే పోతుంది, పోతే శాపమే పోతుంది. నన్ను మార్చిన దేవుడు మిమ్మల్ని కూడా మార్చగలడమ్మా. అందుకే ఒక్కసారి నిలబడి ఏసయ్యా, మనసులో ఎవరు చూస్తున్నారని అనకు. నీకు ఆశ ఉంటే తల్లి ఎక్కడున్నా తమ్ముడు చెల్లి నువ్వైనా, నేను పాపిని, నేను కూడా ఏదో ఒక తప్పు చేసిన దేవుడా నన్ను క్షమించు అంటే మీకు తెలియకుండానే దేవుడు మీ గుండెలోనికి వచ్చి మీ పాపాలన్నీ కడిగేస్తాడమ్మా. ఇంత మంచి అవకాశం జీవితంలో రాదు తల్లి. నేను అబద్ధం చెప్పడానికి రాలే, నేను మాకు ఓట్లేయమని చెప్పడానికి రాలే, మతం మారడానికి మార్ మతం మార్పించడానికి రాలే.
అవును అవును
నా అమ్మలు నా అయ్యలు పాపము నుండి బయటికి రావాలా, ఆ పాపమే వారిని నరకానికి తీసుకుపోతుంది.
అవును
కాబట్టి పాప క్షమాపణ కలగాలని తమ్ముడు చెల్లి నువ్వు కూడా నువ్వు కూడా అమ్మ అయ్యా దయచేసి ఎక్కడున్నా లేవలేకుంటే లేవలేకుంటే కళ్ళు మూసుకొని నీ చెయ్యి హృదయం దగ్గర పెట్టుకో, నీ గుండె దగ్గర పెట్టుకో. పర్వాలేదు పర్వాలేదు, నేను ప్రార్థన చేస్తుండగా దేవుడు తప్పకుండా నిన్ను బాగు చేస్తాడు, నీ పాపాన్ని తీసివేస్తాడు. నేను యేసు ప్రభు పాదాలు పట్టుకుంటా, నీ రోగం పోతది, నీ నొప్పి కూడా పోతది. చచ్చిపోయే నీ జీవితానికి దేవుడు జీవమిస్తాడని నేను చెప్తున్నా. నేను చెప్పేది అబద్ధం కాదు, మీ పాదాలు పట్టుకొని చెప్తున్నమ్మా. దేవుడు ఒకరోజు అడుగుతాడు, ఎందుకు చెప్పలేనా శ్రీరంగపురం ప్రజలకని. తల్లి అమ్మ అయ్యా దయచేసి మీ కాళ్ళు మొక్కుతా తల్లి, దయచేసి నన్ను వట్టిగా చూడకండి. ఇది గొప్ప సత్యమమ్మా, నువ్వు నమ్మినా నమ్మకునేది నిజమమ్మా. నువ్వు ఒక్కసారి కళ్ళు మూసుకొని ఉన్న స్థలంలో దేవా నన్ను కాపాడు, నా ప్రాణాన్ని రక్షించు, నా పాపాన్ని క్షమించు, నేను కూడా పాపిని అంటే చాలు, దేవుడు తప్పకుండా బాగు చేస్తాడు.
అవునేసయ్యా, నేను పాపినేసయ్యా, నా పాపాన్ని క్షమించు తండ్రి.
ఒక్క మాట ఒక్క మాట కళ్ళు తెరవకు తమ్ముడు, ఇది వట్టి మాటలు కాదు నేను చెప్పేది, సత్యమే. కళ్ళు తెరవకు, కళ్ళు తెరవకు. ఒక్క మాట, నేను కూడా పాపినే, నా పాపాన్ని క్షమించమంటే దేవుడే క్షమిస్తాడమ్మా. ఈ జీవిత యాత్రలో నీవు సత్య మాట వినవు, అబద్ధాలు చెప్తేనే వింటారు చాలా మంది, సత్యానికి చెవి పెట్టరెవరు. నువ్వన్నా ఒక్కసారి నేను పాపిని అంటే ఇవో బాటసారి వినవయ్య ఒక్కసారి, బాటసారి ఓ బాటసారి వినవయ్య ఒక్కసారి, పయనించే బాటసారి, బాటసారి ఓ బాటసారి వినవయ్య ఒక్కసారి, తమ్ముడు, చెల్లి, అన్న, అక్క, అమ్మ, నేను చెప్పేది సత్యమని దేవుడు నీకు రుజువు చేయాలని నేను దేవుని పాదాలు మొక్కుతున్నా.
అవును,
నేను ఈ పాట పాడుతున్నప్పుడే యేసయ్యా నిజ దేవుడా, నేను కూడా పాపినే, నన్ను క్షమించమంటే దేవుడు నీ పాపాన్ని క్షమిస్తాడు.
అవును యేసయ్య.
ఒక్క మాటతో, ఒక్క మాటతో నరకం పోయే నిన్ను స్వర్గానికి తీసుకెళ్తాడమ్మా. ఈ జీవితం ఇలా ఉండి అలా నాశనమైపోయేదే. ఎప్పుడు ఎవరు చనిపోతామో తెలియదమ్మా.
ఇది సరైన సమయం.
వెండి తాడు విడిపోవును, బావి యొద్ద చక్రం పడిపోవును, వెండి తాడు విడిపోవును, బావి యొద్ద చక్రం పడిపోవును. ఇంతలో కనబడి అంతలో మాయమై, ఇంతలో కనబడి అంతలో మాయమై, నీటి బుడగలాంటిది జీవితం, నీటి బుడగలాంటిది జీవితం. విసిరి వెళ్ళి మరల రాని గాలి వంటిది, విసిరి వెళ్ళి మరల రాని గాలి వంటిది. బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి. అమ్మా, నా చేతులెత్తి నిన్ను అడుగుతున్నా, ఒక్కసారి మాట విను. సత్యమే చెప్పుతున్నా, నేను అబద్ధం చెప్పడానికి రాలా. నీ మనసుకు, నీ శరీరానికి, నీ ఆత్మకు విమోచన. యేసు నామమెత్తి ప్రార్థన చేయి. ప్రార్థన అంటే తండ్రిని బిడ్డ అడిగినట్టు అడగడమే. నా పాపం క్షమించమంటే దేవుడు క్షమిస్తాడు. ఎంతకాలమున్నా చావు తప్పదు కదా. పరదేశులం యాత్రికులం, శాశ్వతం కాదు ఈ దేహం. పరదేశులం యాత్రికులం, శాశ్వతం కాదు ఈ దేహం. ఇంతలో కనబడి అంతలో మాయమై, ఇంతలో కనబడి అంతలో మాయమై, నీటి బుడగలాంటిది జీవితం, నీటి బుడగలాంటిది జీవితం. విసిరి వెళ్ళి మరల రాని గాలి వంటిది, విసిరి వెళ్ళి మరల రాని గాలి వంటిది. బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి.
చాలా మంది అనుకుంటాం, సంపాదించుకుంటాను, డబ్బులు సంపాదించుకుంటా, బంగారాన్ని సంపాదించుకుంటా, బలగాన్ని సంపాదించుకుంటా. ఎంతకాలం సంపాదిస్తావు? ఒక కాలం వస్తుంది, అన్ని విడిచి వెళ్ళాల్సిందే. కానీ వెళ్ళేది ఎక్కడికో తెలుసా? యేసుక్రీస్తు ప్రభును నమ్ముకొని పాప క్షమాపణ పొందితే పరలోకం. యేసుక్రీస్తు లేకుండా చచ్చిపోతే నరకమమ్మా. ఈ సత్యమే చెప్పడానికి వచ్చాను తల్లి. ప్రాణం పోకముందే ప్రభువును నమ్ముకో, దీపముండగానే ఇల్లు చక్కదిద్దుకో. నీ జీవిత గమ్యమెక్కడో యోచింపవో మానవా, నీ జీవిత గమ్యమెక్కడో యోచింపవో మానవా. అగ్ని ఆరదు పురుగు చావదు, అగ్ని ఆరదు పురుగు చావదు, నిత్య నరకమునకు పోవద్దురా, నిత్య నరకమునకు పోవద్దురా. అందుకే యేసయ్యను నమ్ముకో, పరలోకం చేరుకో. యేసయ్యను నమ్ముకో, పరలోకం చేరుకో. బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి. బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి. పయనించే బాటసారి, బాటసారి ఓ బాటసారి, వినవయ్య ఒక్కసారి. దయచేసి కళ్ళు మూసుకొని ఉండి అటు ఇటు తిరగకుండా ఉంటే మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, నీ కుమారుడిగా నీ కొరకు ప్రార్థన చేస్తా. డబ్బులు ఇస్తలేం కదా, పుణ్యానికి వచ్చే ప్రార్థన నాకేం పనిచేస్తుంది అనుకోకు. కళ్ళు మూసుకొని నీ ఉన్న స్థలంలో ఉంటే నేను ప్రార్థన చేస్తుండగా ఆ ప్రార్థనలు నువ్వు కూడా నమ్మితే నీకు పాపం క్షమించబడుతుందని నేను నమ్ముతున్నాను. మహోన్నత దేవుడా, సత్యమైన దేవా యేసయ్య, మీకు వందనాలు. మేమెవరిని బలవంతం చేయట్లేదు తండ్రి. ఏ ఒక్కరిని కూడా నేను చెప్పే దేవుణ్ణి నమ్ము, లేకపోతే నీకు నీకు వేరే మార్గం లేదని చెప్పట్లేదు. కానీ అవకాశం ఇస్తున్నా తండ్రి. ప్రభువా, నీ చిత్తమైతే శ్రీరంగాపురంలో ఉన్న బిడ్డలు ఏక దేవుడైన యేసు క్రీస్తుని విశ్వసించుదురుగాక, సత్యమని నమ్ముదురుగాక, ప్రభా, నమ్మకాన్ని కలిగించే దేవుడవు నీవే.
అవునయ్యా.
ఇక్కడ మాట్లాడుతున్న నేను వారిని ఎంత బలవంతం చేసినా నమ్మలేరు తండ్రి.
Yes Lord.
వారి హృదయాన్ని తెరిచే దేవుడా ప్రభా, వింటున్న ప్రతి హృదయం యేసు నామములో తెరవబడును గాక.
ఆమేన్.
సత్య దేవుడైన యేసు క్రీస్తు ప్రభు శ్రీరంగాపురములో ప్రతి బిడ్డ గుండెలో పుట్టునుగాక.
ఆమేన్.
ఈ క్రిస్మస్ దినాలలో ఏ సత్యమైతే చెప్తున్నామో ఆ సత్యము ఈ మానవ జాతిని స్వతంత్రులుగా చేయునుగాక.
ఆమేన్.
ఏ ఒక్కరు కూడా నరకమనే అగ్నిగుండములో కాలిపోకుండా నిత్య రక్షణతో, పాప క్షమాపణతో పరలోక రాజ్యం శ్రీరంగపుర ప్రజలందరూ చేరుదురుగాక.
ఆమేన్.
వారి పంటలను దీవించు, వారి పిల్లలను దీవించు, వారి ఆస్తిపాస్తులను దీవించు, వారి చదువును దీవించు, ఉద్యోగాన్ని దీవించు, వారు చేసే కష్టార్జితమును దీవించమని యేసు నామము ద్వారా ఈ గ్రామం కొరకు ప్రార్థించి పొందుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. ఆమేన్.